ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకు మరి రిజర్వేషన్ చట్టబద్ధత తేవడానికి ఇవాళ పార్లమెంట్లో బిల్లు పెట్టి, మరి ఏదైతే బడుగు బలహీన వర్గాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం మరి శ్రీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి పీసీసీ ప్రెసిడెంట్ మరి వారికి సంబంధించిన కృషితోటి రాష్ట్ర క్యాబినెట్ అంతా కూడా మరి దాన్ని ఇచ్చేసి తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చాలని, భారత రాజ్యాంగంలో తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చడం ద్వారా చట్టబద్ధత ఏర్పడుతుందని చెప్పి ఏదైతే రాహుల్ గాంధీ గారు కలలుగా ఉన్నారో, ఏదైతే మల్లికార్జున ఖార్గే గారు మరి వారి ఆదేశానుసారం తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా ఒక డెడికేటెడ్ కమిటీతోటి తీసుకొచ్చిన తెలంగాణ మరి రాష్ట్రంలో ఫార్టీ టూ పర్సెంట్ అనేది మరి దీన్ని దేశవ్యాప్తం చేయడానికి కూడా మరి ఇండియా కూటమిలో ఉన్న దాదాపు వంద మంది పైన ఎంపీలు, మరి అన్ని ఇండియా కూటమిలో ఉన్న పార్టీలు కూడా మరి ఈరోజు జంతర్ మంతర్లో జరిగే forty two percent B C O B C సంబంధించిన బిల్లు చట్టబద్ధత తేవడానికి అందరూ కూడా మద్దతు ఇస్తున్నారు.
అరవింద్ అందుకే నేను మాట్లాడదాం మళ్ళీ మీరు కనెక్ట్ అయిపోయారేమో ఆల్రెడీ. రామ్మోహన్ అన్న దగ్గర ఉందా? ఇక్కడ ఇక్కడ.
మరి దీన్ని కొన్ని కుంటి సాకులు చెప్పి వేరే ఇతర పార్టీలు కానీ, బీజేపీ పట్టిన పార్టీలు కానీ, బీజేపీ కానీ ఇటు ముస్లింల పేరు మీద ఇంకోళ్ళ పేరు మీద ఏదో ఒక వంకలు పెట్టి బిల్లును అడ్డుకోవాలని ప్రయత్నం చేసినా పార్లమెంట్లో పెడతానికి సహకరించకుండా కూడా ప్రజాక్షేత్రంలో వీళ్ళందరినీ కూడా దోషుల్ని చేసి మరి ఈ ఉద్యమాన్ని జాతీయ స్థాయిలో మరి బీసీలకు ఓబీసీలకు న్యాయం జరిగే విధంగా ముందుకు తీసుకుపోవడానికి కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం మరి తీవ్ర స్థాయిలో మరి బీసీల మీద ఒక నిజమైన ప్రేమతోటి ఒక చిత్తశుద్ధితో ముందుకు ప్రయత్నం.